ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు అక్టోబర్ 28వ తేదీన సింహరాశి వారికి ఏం జరగబోతుంది, ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది, జాతక ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. సింహరాశి వారు సూర్యుడు ఆధిపత్యంలో పుట్టినవారు. వీరికి చాలా ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఒక సింహంలా గర్జిస్తూ ఉంటారు. వీరికి రాజ సంస్కారాలు ఎక్కువగా ఉంటాయి, కానీ చెడు మాత్రం కావు. వీరు నిజాయితీగా ఉంటారు. వీరి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన అహంకారం ఉంటుంది. అది చెడుని మాత్రం కాదు. ప్రతిభ మీద నమ్మకం, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ధైర్యంతో నిండిన వారు కాబట్టి ఏ పని చేసినా వీరికి స్పష్టత ఉంటుంది. పూర్తి దృష్టితో చేస్తారు, మధ్యలో మాత్రం మానేయరు. అడ్డంకులు వచ్చినా వెనుకడేయకుండా ఉంటారు. మనసులో ఏదనుకుంటే అది ముఖం పైన కనిపిస్తుంది. మనసులో ఏది దాగి ఉంచుకోరు. నిజాయితీగా ఉంటారు. నిజాయితీ కొన్ని ఇబ్బందులను కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఉంటే సరిపోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. దానివల్ల మీకు పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారి వ్యక్తులకు అబద్ధం అస్సలు చేత కాదు. దానివలన కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. అలాగే సింహరాశి వారికి వీరికి చాలా జాలి గుణం ఉంటుంది. ఈ మనసుని ఉపయోగించుకొని వీరిని చేస్తూ ఉంటారు. వారు ఓపెన్గా మాట్లాడే వ్యక్తులు కాబట్టి వీరి మనసుని చదవడం చాలా సులువు. కాబట్టి వీరి మనసులో ఏదున్నా బయటపడతారు. ఈ రాశి వారిని వెనుక నుండి గోతులు తవ్వాలని చూస్తారు. అలాగే మంచి మాటలతో వీరిని మోసం చేయాలని చూస్తారు. వారు ఇతరులు పొగిడే వారిని పూర్తిగా నమ్ముతారు. వారు ఎలాంటి వారైనా సరే పొగడత అంటే సింహరాశి వారికి చాలా ఇష్టం. కానీ ఆ పొగడతలో వీరిని మొత్తం మోసం చేసే అవకాశం ఉంటుంది. పొగడతల్ని పూర్తిగా నమ్మకండి. వారు ఎవరైనా సహాయం అడిగినట్లయితే వెనక్కి తగ్గకుండా సహాయం చేస్తుంటారు. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే సింహరాశి వారికి ఎలాంటి వ్యాపారం చేసినా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో చాలా నష్టపోయారు. ఇప్పుడు మంచి అవకాశం వస్తుంది. వీరి చుట్టూ సానుకూల సమయం కాబట్టి చేసిన అధిక లాభాలను తెచ్చిపెడుతుంది. ఎవరైనా మీ స్నేహితులే కావచ్చు, ఇతరులే కావచ్చు, ఎవరికి అప్పులు ఇవ్వకండి. అది నిజమైనదా కాదా ఆలోచించి అడుగు వేయండి. అలాగే అది అత్యవసరమైతేనే డబ్బు ఇవ్వవచ్చు. సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో శివుణ్ణి ఆరాధించినట్లయితే మరింత పుణ్యఫలం వస్తుంది. అలాగే ఈ రోజున సింహరాశి వారికి వీరి చుట్టూ ఉన్న సానుకూల సమయం వీరికి అనుకూలంగా ఉండడంతో ఆర్థికంగా పరైనా ఉద్యోగం పరంగా కానీ వీరికి అన్నీ అనుకూలంగా ఉంటాయి. అధిపతి అయిన సూర్యునిలా ప్రకాశవంతంగా వెలుగబోతుంది. మీ జీవితం ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారికి వృత్తి వ్యాపారంలో కొత్త శక్తినిచ్చే స్వరూపం కాబట్టి వీరికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉండడంతో మీరు ఏదైనా సాధించాలని అనుకునేవారు ఈ రోజున ప్రారంభించండి. మీపై బాధ్యతలు ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ మీరు అది రాజసంగా పూర్తి చేస్తారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు ఈ రోజున అనుకూలంగా ఉండడంతో మీరు పెట్టుబడులు పెట్టాలనుకునే వారైతే ఈ రోజున పెట్టండి. మీ ఆర్థిక లాభాలు అతిగా ఎక్కువగా పెరుగుతాయి. అలాగే ఆస్తులకు కొత్తగా వినియోగదారులు కలుస్తారు. దాని వలన ఆ పరిచయంతో వీరి వ్యాపారం ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాగే వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి, ఎలాంటి వారికైనా వీరికి అనుకూలంగా దొరుకుతారు. ఎందుకంటే ఈ రంగాలలోకి సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. వారు తెలివి కొద్దీ ఉంటారు. అదేవిధంగా వ్యాపార విస్తరణ మరియు ఇతర కార్పొరేట్ ప్రయోజనాలలో కోసం ఆస్తికి డిమాండ్ నిరంతరం ఉంటుంది. మీరు అవసరమైతేనే ఆస్తి పెట్టుబడులు పెట్టడంపై దృష్టి పెట్టండి. అలాగే ఈ రోజు నుండి మీకు ముఖ్యమైన వాళ్ళు మీ సన్నిహితులే కావచ్చు, మీ బంధువులే కావచ్చు, మీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములే కావచ్చు, వీరి మధ్యలో మరింత బలం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. ఈ రోజు నుండి మీకు రాకపోకలు పెరగవచ్చు. మీ ఇంటికి ముఖ్యమైన వాళ్ళు చాలామంది వస్తారు. వాతావరణంలో కాస్త మూమెంట్ పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు నుండి మీకు కాస్త అలసట కూడా పెరుగుతుంది. ఎందుకంటే అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండడంతో, ఎక్కువగా తిరగడంతో మీరు అలసిపోతారు. భార్యాభర్తల మధ్య సంబంధాల బాంధవ్యాలు ఎక్కువగా పెరుగుతాయి, ఆనందంగా ఉంటారు, ఎలాంటి చికాకులు ఉండవు. అలాగే రాహు 7వ స్థానంలో ఉండగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తాయి, కానీ వాటిని అధిగమించగలుగుతారు. ఒకరు అర్థం చేసుకొని సమతుల్యత పెరుగుతుంది. గురుడు శని ఒకే ఇంట్లో ఉండడం వలన కోర్టు కేసులకు సంబంధించినవి కాస్త స్పీడుగా వెళ్తాయి, త్వరగా పని పూర్తి అవుతాయి. న్యాయం ఆలస్యంగా వచ్చినా సరే న్యాయం మాత్రం గెలుస్తుంది. అలాగే సింహరాశి వారు కూడా గెలుస్తారు. సింహరాశి వారికి ఈ 3-4 రోజుల్లో మీకు విజయం తక్కువ ఉన్నా సరే నష్టాలు మాత్రం ఉండవు. ఎందుకంటే అక్టోబర్ పూర్తయ్యే వరకు మీకున్న శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడు అనుగ్రహం మీరు పొందాలనుకునేవారు ప్రతిరోజు కార్తీక మాసంలో మీకు వీలైనన్ని రోజులు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన మీకు శని దోషాలు తొలగిపోయి ఆనందంగా ఉంటారు. వ్యాపారంలో ఎలాంటి వ్యాపారం మొదలుపెట్టినా సరే మీరు నష్టాలు లేకుండా, విజయాలు లేకుండా శ్రమ ఫలితాలను ఇస్తుంది.
మీకు గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాలలో కాస్త ఆలస్యం అవుతుంది. రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు సృజనాత్మకత, అనుబంధం మరియు ఆశయాల ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ, కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. కానీ ఆర్థిక విషయాలలో తెలివైన ప్రణాళిక చాలా అవసరం. వృత్తిలో కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు, కానీ అనవసర నష్టాలను నివారించడం చాలా ముఖ్యం. ఈ ప్రేమ జీవితం మరింత ఆనందంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. ప్రియమైన వారితో సాన్నిహిత్యం పెంచుతారు. వృత్తిలో బలం చాలా ముఖ్యం. కొత్త బాధ్యతలు చేపట్టడం లేదా నెట్వర్క్ను విస్తరించుకోవడం వంటి అవకాశాలు రావచ్చు. తెలివైన ప్రణాళికలతో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అకస్మాత్తుగా వచ్చే నష్టాలను నివారించాలి మరియు కష్టాలను చడం చాలా ముఖ్యం. ఖర్చులను జాగ్రత్తగా నివారించండి. ఈరోజు ఒంటరిగా సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ ఖాళీ సమయాన్ని ఇంటిని పరిశుభ్రం చేసుకోవడం వంటి పనులు ఉపయోగించుకోవడం వలన పరిశుభ్రత ఎక్కువగా ఉంటుంది. రాశివారు ప్రేమలో ఉన్నవారైతే ఈ రోజు నుండి చాలా ఆనందంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంచుకోగలుగుతారు. వీరితో అనుబంధం మరింతగా ఎక్కువగా పెరుగుతుంది. వాళ్ళను ఒకరు అర్థం చేసుకుంటారు. అలాగే వీరి ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరి ప్రేమ జీవితం మరింత అద్భుతంగా మారబోతుంది. ఆనందంగా ఉంటారు. ఏదైనా వెళ్ళాలని అనుకుంటారు. వీరితో ఆనందంగా సమయం గడపాలని అనుకుంటారు. అంతా అనుకూలంగా ఉండాలనుకుంటే శివారాధన చాలా ముఖ్యం.